హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క నోటిఫికేషన్ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ఆద్యతో పాటు అమెరికాకి వెళ్ళాలని సీను గట్టిగానే ప్లాన్ చేశాడని చెప్పుకోవాలి. ఇకపోతే వీసా ప్రాసెస్ మీద ఇంటికి ఒక అతను వచ్చి వీసా అప్లై చేశారండి అనగానే ఈ ఇంట్లో వీసా అవసరం ఎవరికి ఉంది అని చెప్పి అంటూ ఉండగా వెంటనే ఇక రఘురామ్ ఈ విధంగా అంటూ ఉంటాడు. ఎవరు అనగానే శ్రీను అనే అతను అప్లై చేశాడు అని అంటూ ఉండగా సీను వీసా కోసం అప్లై చేశాడా? అవును ఈ విధంగా అంటూ ఉంటే ఆ అవును సార్ అనగానే సీను వచ్చేస్తాడు. ఏంటి సీను అమెరికాకు వెళ్ళడానికి వీసా అప్లై చేశావా అనగానే మామయ్య అది నేను ఉద్యోగం పర్పస్ మీద ఇప్పుడు కాకపోయినా ఇంకెప్పుడైనా విదేశాలకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా వీసా ఉండాలి కదా, అందుకని అప్లై చేశాను అనగానే చారు ఇక కోపంగా ఆద్యతో అమెరికాకు వెళ్ళడానికి ప్లాన్ చేసావని నాకు అర్థమవుతుంది బావా అని ఈ విధంగా అంటూ ఉంటుంది తన మనసులో. ఇకపోతే చలపతి దగ్గరకు వెళ్ళి ఈ విధంగా అంటూ ఉంటారు చారు, పార్వతి, పద్మ. సీను అమెరికాకు వెళ్ళాలి, ఆపకుండాలి, ఆపాలి అంటే ఏం చేయాలి నాన్న అనగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు చలపతి. ఏం చేయాలి అంటే ఖచ్చితంగా సీనుకి వీసా ప్రాసెస్ రాకూడదు అంటే ఏదో ఒక కేసులో ఇరికించాలి. ఆ కేసులో ఇరికించాలి అంటే ఖచ్చితంగా మనం ఈ విధంగా చేయాలి. ఏం కేసు అనగానే రేప్ కేసులో ఇరికిద్దామని చెప్పి అంటూ ఉంటారు. కావాలనే సీనుని రేప్ కేసులో ఇరికించగానే పోలీసులు సీనుని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు. రఘురామ్, జానకి అందరూ కూడా షాక్ అయిపోతారు. వీసా ప్రాసెస్ క్యాన్సిల్ అవ్వడానికి చారు వాళ్ళు చేసిన ప్రయత్నం ఫలిస్తుందా? అసలు నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రామలక్ష్మి శౌర్య దగ్గరికి వస్తుంది. సార్, మీకు ఉద్యోగం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్. మీ పరువు ఏ ఇక కాలేజీలో అయితే పోయిందో అదే కాలేజీలో తిరిగి మీరు ఉద్యోగాన్ని సంపాదించుకోగలిగారు సార్ అనగానే రామలక్ష్మి ఇదంతా మీ నాన్నగారి వల్లే జరిగింది. రఘురామ్ గారు లేకపోతే ఈరోజు నేను లేనని చెప్పుకోవాలి. ఏ కాలేజీలో అయితే నేను తలదించుకొని వెళ్ళిపోయానో అదే కాలేజీలో తల ఎత్తుకొని తిరిగేలా ఆయన నాకు ఉద్యోగం వచ్చేలా చేశారు అనగానే రామలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. రామలక్ష్మి బుగ్గలకెళ్ళి శౌర్య ఇక ఎత్తుకొని అటు ఇటు తిప్పుతూ ఉంటే అయ్యో వదలండి సార్ వదలండి అని చెప్పి రామలక్ష్మి సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి రామలక్ష్మి సిగ్గుపడుతున్నావా అనగానే ఏంటి సార్ సిగ్గుపడకుండా ఎలా ఉంటారు, నేను ఒక ఆడపిల్లనే కదా, నాకు కూడా సిగ్గు బిడియం ఉంటాయి కదా అని అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక శౌర్య ఈ విధంగా అంటూ ఉంటాడు. I love you Ramalakshmi అనగానే రామలక్ష్మి సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి రామలక్ష్మి I love you చెప్పడానికి కూడా సిగ్గుపడుతున్నావా అనగానే ఒకప్పుడు నేను I love you అని చెప్తే మీరు నా ముఖం కూడా చూడలేదు, ఇప్పుడు మీరు చెప్తే నేను ఎందుకు చెప్పాలి అని అంటూ ఉంటే రేపో మాపో పెళ్లి చేసుకొని కాపురం చేయాల్సిన వాళ్ళం, నాకు కాకపోతే ఇంకెవరికి చెప్తావు అని ఈ విధంగా అంటూ ఉంటాడు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది Ramalakshmi. I love you too sir అని చెప్పి సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రామ రామ అని చెప్పి శౌర్య పిలుస్తున్నా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో అలానే చూస్తూ ఉంటాడు శౌర్య. ఇకపోతే ఆద్యను అమెరికాకు వెళ్ళొద్దని చెప్పి సీను ఎంత చెప్పినా కూడా ఆద్య వినట్లేదు కాబట్టి ఆద్యతో కిషోర్ ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏంటమ్మా ఆద్య, సీను వాళ్ళ నాన్న ఏం మాట్లాడుతున్నాడో తెలుసా అనగానే నాకు అంతా తెలుసు డాడీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏం తెలుసు నీకు? అసలు సీను చారుని ప్రేమించి పెళ్లి చేసుకోలేదని, నిన్ను ప్రేమించాడని, చారుకి తనకి ఏ ఎటువంటి సంబంధం లేదని, ఇద్దరు ఎడముఖంగా పెడముఖంగా ఉంటున్నారని ఆ వెంకట్రావు కూతలు కూస్తున్నాడు. కొడుకు చేసింది తప్పు అని ఎవ్వరూ చెప్పలేదు, కానీ ఈరోజు కొడుకు గురించి మాట్లాడాలంటే అందరికీ నోరు లేస్తున్నాయి అని ఈ విధంగా అంటూ ఉంటే, డాడీ సీను చేసింది తప్పే కావచ్చు, కానీ సీనుని పెళ్లి చేసుకోను అని నేను కూడా చెప్పేశాను కదా డాడీ. సీను అంటే నాకెంత ఇష్టమో నేనంటే కూడా సీనుకి అంతే ఇష్టం. నన్ను సీనుయే ప్రాణంగా ప్రేమించాడు. సీనుని పెళ్లి చేసుకోవాలని నాకు ఉంది డాడీ, కానీ తీరా అప్పుడు మీరు కనిపించలేదు కదా, అప్పుడు పెద్దమ్మ అలాగే ఇంట్లో అందరు కూడా ప్లాన్ చేసి నాకు సీనుకే పెళ్లి జరిపించాలని చూశారు. కానీ ఆ రోజు ఏం జరిగిందంటే అని చెప్పి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. పీటల మీద నేను కూర్చున్నాను, నాకు సీను బావకి ఇద్దరికి కూడా పెళ్ళి అంతా కూడా జరుగుతూ ఉంది. పంతులు గారు మంత్రాలు జరుగుతున్నారు. కానీ అనుకోకుండా చారు ముసుగులో వచ్చి నన్ను తప్పించి తాను వచ్చి పీటల మీద కూర్చుంది. సీను బావ అనుకోకుండా చారు మెడలో తాళి కట్టేశాడు. సీను అసలు ఆదితో పెళ్ళి అంటే నాతో పెళ్ళి అంటేనే తప్ప ఎవరితో పెళ్ళన్నా ఒప్పుకోలేదు. కానీ సీను బావ మాత్రం ఆదిని మెడలో తాళి కడుతున్నానని చెప్పి ప్రేమగా తాళి కట్టాడు. కానీ అసలు అక్కడ కూర్చుంది చారు అని తెలిస్తే సీను బావ అసలు చారు మెడలో తాళి కట్టేవాడే కాదు అని ఈ విధంగా అంటూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటద్య అనేది అనగానే, అవును డాడీ, అసలు సీనుకి నాకు మధ్య ఏం జరిగిందో మీకు ఇంతవరకు తెలియదు కదా, అందుకే చెప్తున్నాను. ఆ రోజు చారు వల్లే మేము విడిపోయాం డాడీ. చారు ఇక దూరం పెడుతున్నాడు సీను, నన్నే ప్రేమిస్తున్నాను, నన్నే పెళ్లి చేసుకుంటానని అంటున్నాడు. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ ఒక ఆడపిల్ల జీవితం నా వల్ల నాశనం కావడం నాకు ఇష్టం లేదు డాడీ. ఎందుకు అంటే ఆ రోజు మనల్ని మోసం చేసి వాళ్ళు ఇంట్లో అందరినీ మోసం చేసి నగల పేరుతో అత్తని మోసం చేసి సీను బావకి పెళ్లి చేసుకుంది. కానీ ఎప్పటికీ సీను బావకి దగ్గర కాలేదు. ఎందుకు అంటే మనం దగ్గరగా ఉంటే సీను బావ ఇక ఇదిగా ఉంటాడని చెప్పి నేనే దూరంగా వెళ్ళాలని అనుకుంటున్నాను.